ఇంటికి వెళ్ళాలనిపిస్తుందా? అర్థం కాలేదు కాబట్టి ఏ ఊరు మీది?
రెండో అమ్మాయి ఏడు చదువుతుంది, ఈ అమ్మాయి ఏడు చదువుతుంది, ఈ అమ్మాయి తర్వాత నాలుగు చదువుతున్నాడు తమ్ముడు, నాలుగు అమ్మాయి, తమ్ముడు రెండు చదువుతున్నాడు, ఇంకొక అమ్మాయి ఉంది. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఇష్టపడితే టెన్త్ క్లాస్ అమ్మాయికి సెవెంత్ క్లాస్ అమ్మాయికి ఇక్కడ అడ్మిషన్ ఇచ్చేసేయండి. అప్పుడు వాళ్ళ బర్డెన్ తగ్గిద్ది. ఫోర్త్ ఒకదాని ఏం చేస్తావు ఇక్కడ? తింటున్నావా? చాక్లెట్ తింటున్నావా? క్లీనింగ్ చేయలేదు కదా. నువ్వేసావా ఇంతకుముందు వేసావు? అంతకుముందు చూడండి ఏం చేస్తున్నా? గడ్డి ఎందుకు చేస్తున్నా? స్నానానికి వెళ్తావా? పప్పు గోంగూర, దొండకాయ కూర, వెరీ గుడ్.
వాయిస్
దొండకాయ అంటే ఇది, బెండకాయ అంటే ఇది.
వాయిస్
దొండకాయ బెండకాయ, బెండకాయ జోన్ జోన్ ఉంటుంది. అర్థమవుతుందా? అర్థం కాదు అడుగుతున్నారా టీచర్ని? చెప్తున్నారా కోపడుతున్నారా? ఏ నోరుమయ్య అంటున్నారా? ఏదమ్మా లైట్లు
వాటర్ లీకు వాటర్ లైట్లు ఎలగట్లే సార్, లైట్ ఎలగట్లా
రావట్లే. కాదు, లైటే రావాలంటే ఎట్లా వస్తారు పిల్లలు?
సరే సార్.
వస్తారు బాగు చేస్తే సంతకం పెడితే జీతం వస్తుంది వాళ్ళకి పేమెంట్. వీళ్ళు పేమెంట్ పెట్టున్నారో చూడండి. ఒక్క బాత్ నీళ్లు లేవా ఎక్కడ? నీళ్ళు ఎందుకంటే లాక్ ఎందుకు చేసుకుంటారు? ఇవన్నీ పంపించేసేసాను నాకు. ఇది డోర్ లాక్స్ కూడా చూడండి.
ఇచ్చేవారు సార్.
ఎవరి దగ్గర చార్జ్ ఉంది?
స్టార్ట్
సో వాళ్ళ దగ్గరే ఎందుకు లాక్?
సార్ సార్
ఇది భయము, మిగతా బాగాలేవు.
ఇచ్చాం.
అసలు ఎమర్జెన్సీ వెళ్ళాలి మేడం. అవునే మీకు బయట ఇది కూడా చూడండి, వాష్ బేసిన్ చూడండి
సరే కదా, కనిపిస్తే మేడం సార్.
మేడం.
ఇక్కడ అక్కడ వాష్రూమ్ లో ఎవరైనా ఉన్నారో చూడు, బయటికి పిలు.
No light in the
ఎవరు లేరు సార్.
కిటికీలకి దోమలు మెష అలా చూసే ఉంది, లేదు లేదు దానికి లేదు. దోమ ఒక దాంతో త్వరగా వచ్చి కుట్టడానికి ఇట్లా కూర్చున్నా మనం వచ్చి గంట అయినా ప్రిన్సిపాల్ వాళ్ళ దగ్గరికి.
ఇది కొంచెం పర్వాలా ఈ పక్క ఎందుకు చేశారు? పాడు చేశారు మీరు? ఈ పాడైపోయింది.
కొంచెం వస్తున్నారు మేడం గారు.
ONGOLE వెళ్ళారు సార్.
క్లాసులో అటెండెన్స్ రిజిస్ట్రేషన్, మినిట్స్, టూరు అన్నీ తీసుకొని నీ పిల్లలు ఇక్కడ పెడతావా? ఎందుకు పెట్టు? నీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. చేరుస్తావా? ఇప్పుడే తహసీల్దార్కి అసైన్ చేస్తాను నీ పిల్లల్ని టీసీ తెచ్చి అడ్మిట్ చేయమని. ఆడపిల్లల్ని చేరుస్తే కానీ బాగుపడవి.
వెనకాల ఖాళీ ఉన్న పక్కన కూర్చోండి అమ్మా, రోడ్డు పైన కూర్చోండి, మెట్లు కూర్చోవద్దు.
ఎక్కడ తీసుకోవాలి?
మీరు ఇంటి మీద బెంగ ఉన్న వాళ్ళు ఎంతమంది?
వాయిస్ ఎక్కడ తీసుకుంటే ట్యూబ్ లైట్ కింద నలుగురు లైట్ కాలిపోయింది ఏంటి?
దిగులు ఉన్న వాళ్ళు ఐదో తరగతి పిల్లలు, ఐదో తరగతి పిల్లలు ఇంటి మీద దిగులు ఉన్న వాళ్ళు, అమ్మ మీద దిగులుండి బెంగ ఉన్న వాళ్ళు ఎంతమంది చేసేస్తండి? One only. Very good. ఇంకా
ప- పగడాల
ఎక్కడది?
మార్కెట్
మార్కాపురం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది కదా.
అక్కడేమో అది లేదని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళారు.
ఏం లేదు,
పల్స్ అక్కడ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి వస్తుంది.
ఏం బాగాలేదు.
కడుపు నొప్పి అని చెప్పి అన్నారు.
కడుపు నొప్పి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా.
మధ్యాహ్నం నుంచి రాలేదంట. నేను వచ్చిన వెంటనే నాకు అప్పుడయ్యాను సార్. వెళ్ళాను.
ఇప్పుడు అక్కడ ఉందా అమ్మాయి హాస్పిటల్ ఉందా వచ్చిందా?
ఉందండి సార్, వచ్చేసింది. దమ్మా
మీ వాళ్ళేమో ఆర్ఐఓ మీటింగ్ వెళ్ళామని చెప్తున్నారు. నువ్వు
ఆ మీటింగ్ నుంచి నువ్వేరా లేకమ్మా.
చెప్పండి చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి చెప్పాలి. మళ్ళా నువ్వు సైకిల్ చేస్తున్నావు చెప్పు, అమ్మాయి సైకిల్ చేస్తున్నావు చెప్పు.
చెప్పొద్దు చెప్పొద్దు అంటున్నారు. They are giving that signs. అలా ఏం లేదు. మీరు ముందు ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా గర్ల్స్ చిల్డ్రన్, మీకు ధైర్యం ఉండాలి. మీరు అంటే మీ టీచర్ ఏం చెప్తారని భయపడకండి. ఇక్కడికి వచ్చి అడుగుతున్నాం కదా.
సరే పని చేయండి అమ్మా, టీచర్స్ అందరూ వెళ్ళిపోయండి, ఒక చోట కూర్చొని వస్తాను. రెండింటితోటి మురిగిపోయిన నీళ్ళతోటి మీరేమో లోపల పోకుండా మరీ డోర్ మీదే మోసం కూర్చొని వచ్చారు. అవన్నీ చూసి వచ్చారు కదా. ఎందుకు వచ్చాను? కలెక్టర్ గారు వచ్చారు, ఎందుకు వచ్చారు? అవన్నీ చూడకుండా అందరిలాగా మాట్లాడి వెళ్ళిపోవచ్చు కదా. మేము మీకు మంచి చేయడానికి వచ్చాను. Okay
Okay sir.
Okay sir.
Okay.
అది కాదు.
రాయవరం గురుకుల పాఠశాలని నేను కలెక్టర్ గారు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు, శానిటేషన్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఈ విషయం ఇప్పుడే నేను మన స్టేట్ లెవెల్ అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోమని కూడా నేను సిఫార్సు చేస్తా ఉన్నాను. పిల్లలు అయితే చదువు పట్ల రెండు పట్ల సంతృప్తికరంగానే ఉన్నారు. ఇక్కడ కొంచెం పూరి లైటింగ్ కూడా తక్కువగా ఉంది. వీటన్నిటి కూడా స్టేట్ లెవెల్ నుంచి ఆఫీసర్స్ ఇక్కడ పంపించి విజిట్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంగా చర్యలు తీసుకుంటారండి.